దేవా. అయ్యా, ఇవాటి రోజున ఓర్సు రవ్వన్న గారి మరణ సందర్భంగా ఈ యొక్క ఒగ్గు కథ, ఈ యొక్క రామరామ సంకీర్తన చెప్పించే దాతలు ఎవరెవరున్నారయ్యా? మరి ఆత్మగల్ల చెల్లె దుస్స గున్నక్క, బావ రాజయ్య, చెల్లె దారంగుల కొమరవ్వ, బావ రాజన్న, చెల్లె అల్లెపు సుజాత, బావ దేవేందరు, చెల్లె సంపంగి అరుణవ్వ, బావ శ్రీనన్న, అక్క బొంత సమ్మక్క, బావ సమ్మయ్య, చెల్లె శివరాత్రి ఈశ్వరవ్వ, బావ ఓదెలు, చెల్లె అల్లెపు బక్కవ్వ, బావ సమ్మయ్య, చెల్లె దుస్స స్వరూపవ్వ, బావ మల్లేషు, చెల్లె చల్ల పద్మవ్వ, బావ మరిది అనిలు, బిడ్డ అల్లెపు నాగరాణి, అల్లుడు తిరుపతన్న, బిడ్డ గొల్లెన దీపికవ్వ, అల్లుడు శ్రీనివాసు, బిడ్డ బొంత ఆరాధ్య, అల్లుడు రాజకుమారు, ఆత్మగల్ల బిడ్డ బొంత సంధ్యవ్వ, అల్లుడు పూర్ణచందరు, బిడ్డ శివరాత్రి కవితవ్వ, అల్లుడు రాజన్న, బిడ్డ సంపంగి సంధ్యవ్వ, అల్లుడు ప్రశాంతు, బిడ్డ మిరియాల అంజలి, అల్లుడు ప్రతాపు, బిడ్డ నద్దునూరి రేణుకవ్వ, అల్లుడు ఓదన్న, బిడ్డ ఓరుసు మమతవ్వ, ఓర్సు రవలి, ఓర్సు సోని, బిడ్డ ఓర్సు శివాని. వీళ్ళందరూ ఏకాస్తులై వాటి రోజున ఇరవై ఐదు యాటల కోసుకొని విందు భోజనము ఏత్తే మోక్ష పదవి ఏమున్నది? రామ రామ అంటే చడ్డం రాదాట, భగవంతాని ముక్కుద బండడ్డం రాదాటనా. ఇవాటి రోజున కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట మండలము రాసపెల్లి గ్రామము నందీశ్వర ఒగ్గు కథ కళా బృందాన్ని విడిపించి నల్ల పోషమ్మ ఒగ్గు కథ ఎప్పిస్తా ఉన్నారవ్వా. నీవు ఎక్కడా వెళ్ళిపోతివే నాన్నా, నీవు ఏ తువ్వన ఎల్లి వస్తవే ఓ నాన్న రవ్వన్నా. వెళ్ళిపోయావా?
రవ్వన్న మళ్ళీ వస్తావా రవన్న,
వెళ్ళిపోయావా రవన్న మళ్ళీ వస్తావా రవన్న.
ఇల్లెళ్ళిపోతూ ఉంటే ఓ నాన్న ఇల్లేమో చిన్నవాయే రవ్వన్న,
ఇల్లెళ్ళిపోతా ఉంటే ఓ నాన్న ఇల్లేమో చిన్నవాయే రవన్న.
వాడెళ్ళిపోతూ ఉంటే ఓ నాన్న వాడేమో చిన్నవాయే రవ్వన్న,
వాడెళ్ళిపోతా ఉంటే ఓ నాన్న వాడేమో చిన్నవాయే రవన్న.
వాలే పొత్తుల వచ్చే వెలుగుల ఓ నాన్న నిన్ను చూసుకుంటాం,
వాలే పొద్దుల వచ్చే వెలుగుల ఓ నాన్న నిన్ను చూసుకుంటాం.
పూసి పూయని పూల తోటల పువ్వులే నిన్ను ఓర్చుకుంటాం,
పూసి పూయని పూల తోటల పువ్వులే నిన్ను పోసుకుంటాం.
ఆ పుడిసే పొద్దుకు రూపమైతవా రవ్వన్నా నీవో,
పూసే పొద్దుకు రూపమైతవా రవన్నా నీవు.
కాసే వెన్నెల వెలుగు అయితవా రవ్వన్నా నీవో,
కాసే వెన్నెల వెలుగు అయితవా రవన్నా నీవు.
నీవు మేపిన చంటి లేగల దుఃఖపు శోకము పత్తికి రాకి,
నీవు మేపిన సంటి లేగల దుఃఖము శోకము పత్తికి రాగి.
ఆకులన్నీ రాలిపాయ పత్తి సేను మోడు వారే,
ఆకులన్నీ రాలి బాయే పత్తి సేను మోడు మారే.
ఆ పత్తి చెట్ల ఇగురు అయితవా రవ్వన్నా నీవు,
పత్తి చెట్ల ఇగురు అయితవా రవన్నా నీవు.
చంటి లేగల పలకరిస్తావా రవ్వన్నా నీవు,
సంటి లేగల బలగరిస్తావా రవన్నా నీవు.
నీ బిడ్డలు ఏడవబట్టేనా మా నాన్నేడాని,
నీ బిడ్డలు ఏడవట్టేనా మా నానేడాని.
నీ కొడుకు చూడబట్టేనా ఎనగత్తావాని,
నీ కొడుకు చూడబట్టేనా ఎనంగస్తావాని.
నీ భార్య చూడబట్టేనా అన్నం పెడతానని,
నీ భార్య చూడబట్టేనా అన్నం పెడతానని.
అన్నాదమ్ములు అడగబట్టేనా మా తోడేడాని,
అన్నాదములు అడగబట్టేనా మా తోడేడాని.
నేను పోత ఉన్నా పోత ఉన్నానే నా బిడ్డలారా,
పోతూ ఉన్నా పోతూ ఉన్నానే నా బిడ్డల్లారా.
అయ్యో బిడ్డలారా, ఓ బిడ్డ నాగరాని, బిడ్డ దీపికవ్వా, ఓ బిడ్డ ఆరాధ్యవ్వా, బిడ్డ సంధ్యవ్వా, ఓ బిడ్డ కవితవ్వా, మీ ఇళ్ళల్ల కద్దమంటే మీ ఇల్లు తవ్వరు నాకు దొరకబాయనే బిడ్డలు. ఓ బిడ్డ సంధ్యవ్వా, బిడ్డ అంజలవ్వ, ఓ బిడ్డ రేణుకవ్వా, ఓ బిడ్డ మమతవ్వ, రవలవ్వ, సోనవ్వ, శివాని, నాకు యమలోకము తోలు దొరుకుతున్నయే బిడ్డలాలా. అయ్యో బిడ్డలాలా, పండుగ పబ్బం వచ్చిన నాడు నాకు బిడ్డలున్నారా అని మీ ఇళ్ళకు నేనెళ్ళి వస్తే నాకు ఎదురుంగ వచ్చి నా చేతులున్న సంచి తీసుకొని ఓ నాన్న రవ్వన్న, నువ్వు ఎర్రటెండల్లా వత్తన్నవే, నీకు ఆకలి ఎంత అవుతుందో నే నానా, నువ్వు కాలు రెక్కలు కడుక్కచ్చుకో బాబు, నీకు అన్నం పెడతానా అని చెంబులతోటి నా చేతులకు నీళ్ళు తిండ్ర బిడ్డలారా. మీరు పల్లెములు కడిగిండ్రవ్వా, నాకు అన్నం పెట్టిండ్రే బిడ్డలారా. మీ చేతి అన్నం ఇక నాకు బాకి తీరిపాయనా బిడ్డో. అయ్యో బిడ్డలారా, ఏ బిడ్డలకైనా అనిపిస్తదే అవ్వా, అవ్వయ్య భూమి మీద ఉన్నంతసేపే రూపాయి వంతు బలము బిడ్డో. అయ్య చచ్చిపోతే ఆటాన వంతు బలం పోతది బిడ్డలాల, అవ్వ చచ్చిపోతే రూపాయి వంతు బలం పోతది బిడ్డో. అవ్వయ్య మీద ఉన్నంత బలము ఏ అన్నదమ్ముల మీద ఉండది, అన్నదమ్ముల మీద ఉన్నంత బలము ఏ వదిన మరదల్ల మీద ఉండదే బిడ్డలాలా. అయ్యో బిడ్డలాలా, రేపు తెల్లారుత నా బండి ఒడిసిపోతుంది అవ్వ. రేపు తెల్లవారినాక మీరెవరుండే అత్తగారి ఇళ్ళకు మీరెళ్ళిపోతంటే నా ఇల్లు బావురు అంటదే అవ్వో. రేపు తెల్లారినాక బిడ్డలాలా, మీరుండే ఇళ్ళకు మీరెళ్ళిపోతంటే మీ వాడ కట్టోళ్ళు తెలిసినోళ్ళు కొందరు, తెలవనోళ్ళు ఎందరో మీ దగ్గరికి వచ్చి, ఓ బిడ్డలాలా, ఈడికి పదకొండు రోజులైతుంది బిడ్డ, మీరు ఊళ్ళో కనబడతలేరు, మీరు పోయేస్తానంటే వాళ్లకు మీరు రెండు చేతులు జోడించి దండం పెట్టి, మా నాన్న రవ్వనను చంపుకోని కారవన్న పేరు మీద మేము తినవారం వేసుకొని వస్తున్నామని వాళ్ళతోటి చెప్పుకుంటా మీరేడతారానే బిడ్డలారా. నేను పోత ఉన్నా పోత ఉన్నానా అక్క ఎల్లల్లారా,
పోత ఉన్నా పోత ఉన్నారా అక్క ఇల్లల్లారా,
ఓ చెల్లే గున్నవ్వా, ఓ చెల్లె కౌరవ్వ, చెల్లె సుజాతవ్వ, ఓ చెల్లె అరుణవ్వ, అక్క సమ్మవ్వ, ఓ చెల్లె ఈశ్వరవ్వ, చెల్లె బక్కవ్వ, ఓ చెల్లె స్వరూపవ్వ, చెల్లె పద్మవ్వ. ఏడాదికొక్కనాడు అన్న చెల్లెళ్ళకు అనుబంధమైన పండుగగా రాఖీ పౌర్ణమి వచ్చిన నాడు నాకు తోడ పుట్టిన అక్క ఎల్లళ్ళు లేకున్నా మీరే నాకు తోడ పుట్టిన అక్క ఎల్లళ్ళ లెక్క ఎంత దూరాన ఉన్నా రాకీటు పట్టుకోనచ్చి ఊరాడుకుండ కాడ పీటేసి గా పీట మీద మా అన్నదమ్ములందరినీ కూర్చుండబెట్టి ఆరుగురు అన్నదమ్ములున్నారని అన్నదమ్ముల కూర్చుండబెట్టి మీరు గనకనేమి పీటలేసి ఆ పీటల మీద మమ్మల్ని కూర్చుండబెట్టి మా ఆరుగురి చేతులకు రాకెట్లు కట్టిండ్రు అక్క ఎల్లల్లారా. మా నోటె చక్కెర పోసిండ్రు. రేపు రేపటి కాళ్ళ వచ్చే రాకెట్ల పండుగకు మీరు ఆరు రాకెట్లు పట్టుకొని వచ్చి కూరాడు కుండల కాడ ఆరు పీటలేసి నా ఐదుగురు అన్నదమ్ములనే కూర్చుండబెట్టి నా అన్న కౌరన్నను, అన్న సదన్నను, అన్న బా తమ్ముడు సదన్నను, తమ్ముడు భద్రన్నను, నా తమ్ముడు సమ్మయ్యను, తమ్ముడు రాజన్నను కూర్చుండబెట్టి వాళ్ళ ఐదుగురికి రాకీటు కట్టిపోతరా అని అక్క ఎల్లల్లారా. నా గట్టె రాకీటు ఎవరికి కడతరే? నా గట్టె రాకీటు నా కొడుకు శ్రీకాంత్ ఉంటాండు, నా కొడుకును మరవకుండ్రి. నా గట్టె రాకీటు నా కొడుకు శ్రీకాంత్కు గట్టి పోండ్రి. కలిగిన నాడు నా కొడుకు సీరలే అంటాడో సారలే అంటాడో, కలిగిన నాడు వాణ్ణి మీ కాళ్ళు పట్టుకుని అత్తగారింటికి దాగదోలుతే మీరు ఆనందంగా ఓండ్రి గాని కొడుకును పల్లెత్తు మాటను ఓకుండ్రి అక్క ఎల్లల్లారా. ఇక నేనెళ్ళిపోతన్నా, నేను పోత ఉన్నా పోత ఉన్నారా అన్నదమ్ముల్లారా,
ఉన్నా పోత ఉన్నారా అన్నదమ్ములారా,
మీ తోడు వాసిపోతున్నా అన్నదమ్ముల్లారా.
మీ తోడు ఆగిపోతున్నా అన్నదమ్ములారా.
ఓ అన్నా కొమురన్నా, తమ్ముడా సదన్నా, ఒరే తమ్ముడా భద్రయ్యా, తమ్ముడా సమ్మయ్యా, తమ్ముడా రాజన్నా, ఇక నేనెళ్ళిపోతన్నరా అయ్యలాలా.
ఏలుదామంటే రాజ్యాలు, ఎక్కుదామంటే గుర్రాలు, కొనుక్కుంటే భూములు సాగలు, తవ్వుకుంటే బావులు, కట్టుకుంటే ఇల్లు మేడలు మిద్దెలు, చేసుకుంటే భార్య దొరుకుతుంది, చేసుకుంటే భర్త దొరుకుతాడు. గాని తోడ పుట్టిన తోడు తొంభై ఆవడవైన తోడు దొరకబోదురా అన్నదమ్ములారా. అయ్యో అన్నదమ్ములారా, రేపు రేపటి కాళ్ళ ఏడాదికి పన్నెండు పండుగలు అన్నారు రా అన్నదమ్ములారా. గా పండుగ పబ్బం వచ్చిన నాడు నా పిల్లలు, నా కొడుకు శ్రీకాంత్, నా బిడ్డ సంధ్యవ్వ, నా బిడ్డ స్వాతి, బిడ్డ అంజలవ్వ, నా బిడ్డ ఆరాధ్యవ్వ, మాకు పెద్ద బాబు ఉన్నాడు, మాకు చిన్న బాబులు ఉన్నారని గా పండుగ చిన్నాడు మీ ఇళ్ళ కచ్చి మీ ఇంటి ముందర ఉన్న పందిరి గుందలు పట్టుకొని మిల్ల మిల్ల నా పిల్లలు చూస్తంటే రా తమ్ములారా, అయ్యను చంపుకున్న పోరగళ్ళు మా ఇళ్ళల్లో ఏముండేపటికి ఎందుకొరకత్తండ్రు మీరు, ఏమిటి కత్తండ్రని వచ్చేది నా బిడ్డలకు అడ్డం తిరిగి మీరొక్క కాని మాట అంటే రాకు ఆ తమ్ములారా, మీరొక్క మాట అంటేనే అన్న కూరన్నా ఏ బిడ్డలకైనా ఏమనిపిస్తుంది? కట్టుకున్నోడు కొట్టి కొరతాన పెట్టిన కోసి పోగులేసిన ఆడదానికి బాధని పియది గాని తోడబుట్టిన అన్నదమ్ములే కాని కడుపు తోడి కన్నుల్లే కాని చిన్నయ్యలో పెద్దయ్యలో కాని మాట అనేదుంటే ఏ బాయిలన్న పడి సావాలనిపిత్తది, ఏ చెర్లనన్న పడి సావాలనిపిత్తది, ఏ చెట్టు కన్నా ఉరిపెట్టుకొని సావాలనిపిత్తది. ఓ అన్నా కుమురన్నా, నీ ముగ్గురు బిడ్డలున్నట్టు నా బిడ్డలుంటండ్రి అన్నా. ఒరి తమ్ముడా సదన్న, నీ ఇద్దరు కొడుకులున్నట్టు, ఒరి తమ్ముడా భద్రన్న, నీ ఇద్దరు బిడ్డలు ఒక కొడుకున్నట్టు, ఒరి తమ్ముడా సమ్మన్న, నీ ఇద్దరు పిల్లలున్నట్టు, ఒరి తమ్ముడా రాజన్న, నీ పిల్లలున్నట్టు నా పిల్లలుంటానురా. నీ పిల్లలు చూసుకున్నట్టు నా పిల్లలు చూసుకోండి అన్నదమ్ములారా, మీరు దూరం కొట్టకుండ్రి, మీరు దూసరించకుండ్రి. ఇక నేనెళ్ళిపోతున్నా, మీకు నాకు వాసిపోతుంది, రుణాన బంధం తీరిపోతుంది. ఒరి కొడుక శ్రీకాంతు, నేను నేను కన్న కొడుక, నిన్ను పెంచి పెద్ద ఏసి నీ మీద తలవారు వేసే బాకి నాకు లేదుర కొడుకు. అరే ఒరే పడి కాళ్ళ నువ్వు పెళ్లి చేసుకుంటా అంటే కానిండు పోలు మీద కూర్చున్న నాడు పెళ్లి చేసే అయ్యగారు, ఒరి కొడుక శ్రీకాంతు, నీ తల్లి ఒక్కతే కనబడుతుంది రజితవ్వ.
నీ తండ్రి రవ్వన్నను పిలుసుకోర కొడక, మీ అత్తగారు వచ్చిండ్రు నీ కాళ్ళు కడుగుతండ్రురా, గీ పూల మీద మీ తండ్రి ఉండాలన్నప్పుడు రా కొడుకో. గప్పుడు ఈ తండ్రి రవ్వన్న నీ కాది కత్తడార కొడుక, గీ తండ్రి రవ్వన్న నీ కాది కత్తి నిండు పోలు మీదికెళ్ళి లేసి నుదుటికున్న బాసింగ విడిసి పోలు మీద పెట్టి గిట్ల వచ్చిన లోకానికి రెండు చేతులెత్తి దండం పెడతావ కొడుకు. అయ్యగారు రెండు కాళ్ళు పట్టుకొని, ఓ అయ్యలారా, నేను నా తండ్రి రవ్వన్నను చంపుకున్నా, నా తండ్రి రవ్వన్నను దాచుకున్నా నాని గా ఇంట్లో కురి కత్తి గా గోడకున్న పోటు మీద ఒరిగి ముఖముల ముఖం పెట్టి నువ్వేడతావారా కొడుకా, నువ్వేడ్చినారా ఓడురా, నీ మీద తలవారయ్యరాను కొడుకా, నీ పెళ్లి చూడరాను కొడుకా, నీకు పుట్టే పిల్లల నేనెత్తుకోను రానుర కొడుకు, నీకు నాకు వాసిపోతుంది, నాన్న బంధం తీరిపోతుంది, నేను పోతా ఉన్నా పోతా ఉన్నా రజితవ్వా నేను, ఓ భార్య రజితవ్వా, ఇక నేను వెళ్ళిపోతాననే అవ్వా. మూడు ముళ్ళ బంధం నింపుకొని ఏడు అడుగులను బంధం విడనాడి నీనాడి నీ బొట్టు నీళ్ళల్లా కలిపి చేతడు నీ గాజులు చెట్లల్లా కలిపిపోతానని రజితవ్వా. రేపు రేపటి కాళ్ళ నీకచ్చే బాధలు నేను చూడరానే అవ్వా, నీకచ్చే కష్టం నేను అడగరానే అవ్వా. భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ, భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువనే రజితవ్వా. గుడి లోపల దేవుడున్నంతసేపే గుడి శృంగారం, బడి లోపల పంతులున్నంతసేపే బడి శృంగారము, ఇంటి లోపల ఇద్దరాలు మొగలున్నంతసేపే ఇల్లు శృంగారం. భార్యతోటి భర్తకు సుఖం, భర్తతోటి భార్యకు సుఖం. రేపు రేపటి కాళ్ళ కొడుకులకు కోడళ్లకు బిడ్డలకు అల్లుళ్ళకి ఏరువందం ఉన్నది కానీ ఏ భార్య భర్తకు ఏరువందం లేదే రజితవ్వా. ఓ భార్య రజితవ్వా, రేపు రేపటి కాళ్ళ నీకు కాని కష్టం వచ్చి నీకు లేని బాధ కలిగిన నాడు మనం ఒకగాను ఒక్క కొడుకు ఉంటాండే అవ్వా. గా కొడుకు దగ్గరికి పోయి కొడుకు రెండు కాళ్ళు మొక్కవే రజితవ్వా. ఒరి కొడుక శ్రీకాంతు, నేను బయటికి పోయి పంచెడు కష్టం చేసేదాన్ని కాదురా కొడుక, నేను భూములు కొనేదాన్ని కాదు కొడుకు, నిన్ను సాగరు కొనేదాన్ని కాదురా అయ్యా, నేను బుక్కెడు పువ్వదాన్ని రా కొడుక. కుక్క గల్లకు నాకు బుక్కెడు పువ్వే పువ్వెత్తే నీ ఇంటి ముందర కుక్క కావలి కాస్త కోడి కావలి కాస్తదని రేపు రేపటి కాళ్ళ వచ్చే కోడలకు గిట్ట రెండు చేతులు జోడించి దండం పెట్టవే రజితవా. నేను పోత ఉన్నా ఉన్నానా ఓ తల్లి లైలవ్వ,
పోత ఉన్నా పోత ఉన్నానా తల్లి ఎల్లవ్వ.
ఓ తండ్రి కొమురయ్య, నేను వెళ్ళిపోతున్నా నాయనా. నీ గర్భాన మేము పుట్టిన నాడు ఆరుగురు కొడుకులని ఆనందపడ్డవా బాబు, సంతోషపడ్డవా అవ్వా. ఈ కొడుకులు బ్రతకాల, పేరుకు రావాలి, కీర్తికి రావాలని అయిన కైకిలి కాని కైకిలి వేసి కళ్ళు పెద్ద వేసుకొని కడుపు చిన్న వేసుకొని ఇప్పుడు ఉపవాసం ఉండి మమ్మల్ని దాది పెంచి పెద్ద వేసిండ్రు. కానీ చెట్టెత్తు కొడుకును నేను చేదారిపోతినా అయ్యో. నన్ను దాదుకున్నట్టు నా కొడుకు శ్రీకాంత్ ఉంటాడు అవ్వా, నన్ను దాదుకున్నట్టు నా కొడుకు శ్రీకాంత్ను చూసుకోండ్రి. ఇక నేనెళ్ళిపోతున్నా, మీ కోడలు రజితవ్వ ఉంటుంది, కొడుకోలు చూసుకోండ్రి అవ్వా. నీవు ఎక్కడెళ్ళిపోతివే నాన్నో రవ్వన్నా నీవు,
కాడెళ్ళి పోతివే నానా రమణ నీవు.
నువ్వు నడిపే పనులు చిన్న వయసు తన్నే అయ్యో. అన్న మాట తప్పునోని వద్ద మాటనోని పలికి బొంకటో బొక్కనోనివి, ముందేసిన పాదం వెనకేయనోనివే అయ్యో. నీవు కళలోన కళ చెప్పుతావా రవ్వన్నా నీవు,
కళలోన కళ ఎప్పుడవా రమణ నీవు.
ఇంటిలోన దీపమైతవా రవ్వన్నా నీవు,
ఆ ఇంటిలోన దీపమైతవా రమణ నీవు.
ఇంటిలోన దీపమైతవా రవ్వన్నా నీవో.
రామా.
ఆత్మగల్ల రవ్వన్న పేరు మీద ఈ యొక్క ఒగ్గు కథ, ఈ యొక్క రామ రామ సంకీర్తన చెప్పించదాతలకైనా పుట్టింది పుచ్చం కలిగి పట్టింది బంగారం కలిగి పగవాడు బంధువైన అతివాడు చుట్టమై పుత్ర పౌరిత్ర ఫల సిద్ధి కలిగి కోటికి పడిగెత్తి కుమారుడు కలిగి పీటికి పడిగెత్తి బిడలు కలిగి పాలు వంగినట్టు వాళ్ళ ఇల్లు వంగి లక్కలేని బంగారం వాళ్ళ ఆడవాళ్లకు తక్కెడంత కలిగి.